பொன்னவித்தின்ன நீ வந்தாய்.
இம்மாயம் வல்ல பிள்ளை நம்பி உன்னை என் மகனே என்பன் நின்றால் அம்மா உன்னை அறிந்து கொண்டேன்.
மயன்மனை செய்த மரபின் போய் பொய்யார்
பொய்யா உன்னை புறம்பல பேசுவார்.
స్వజాజప్యాయస్వ వర్ధిషీమహే చ వయమాజప్యాసిషీమహే. మనోజ్యోతిర్జుషదామాజ్యస్య బృహస్పతిరాయజ్ఞమిమందానోదు అరిష్టం యజ్ఞజ్ఞాసి మిమందాధాతు విశ్వే దేవాస ఇహ బభూవతర్హయో భూత్వా దేవారవహత్వా జీగంధర్వ నర్వాసురా నశ్యో మనుష్యాన్ సముద్ర ఏవాస్య బంధుః సముద్రో యోనిః.
కూసో కూసో.
స్వామి దేవస్థానం, యాదగిరిగుట్ట, యాదాద్రి భువనగిరి జిల్లా బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు మూడవ రోజు. మూడవ రోజు నాడు స్వామివారు మత్స్యావతారంతో ఊరేగింపు జరిగింది. ఈ సాయంత్రము శేషవాహన సేవ ఉంటుంది. భక్తులందరూ ఈ కార్యక్రమాలకు వచ్చి స్వామివారి దీవెనలు తీసుకొని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరుతున్నాము. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరము అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు చేయాలని నిర్ణయించాము. దాని ప్రకారంగానే మేము వెళ్తున్నాము. మీ అందరి సహకారం కూడా కోరుకుంటున్నాము.
సార్ సార్ నిమిషం సార్, వేంచేపు మండపంలో ఎండలో నిలబడాలి సార్.
మళ్ళీ చేపించాము, ఇంకోటి కూడా వేస్తున్నాము. సరే,
గుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి తిరుకోవెలిలో అంగరంగ వైభవంగా దివిలోని భువిలోని భోగాలన్నీ కూడా దివిలో నిర్వహింపడం కోసం యాదాద్రినాథుడి యొక్క బ్రహ్మోత్సవాలకి శుభశ్రీకారం జరిగింది. ఈ రోజున నిత్య పూజా కైంకర్యాలు జరగగానే యాగశాలలో హవనాలు, పారాయణ మండపంలో పారాయణాలు, జపాలు పూర్తయిన తర్వాత స్వామివారిని మత్స్యావతారుడిగా అలంకరింపజేసి పురపాటు సేవ చేసి ఆస్థానంలో పూజా కైంకర్యాలు చేయడం జరిగింది. ఆది విజ్ఞానాన్ని రక్షించడం కోసం స్వామి సోమకాసురుడు అనేటువంటి రాక్షసుడు వేదాన్ని దొంగిలించగా దాన్ని రక్షించడం కోసం స్వామి మహామీనమై రసాతలంలో ప్రవేశించి వాణ్ణి సంహారం చేసి వేదాన్ని రక్షించిన అవతారం. ఈ స్వామిని ఎవరైతే దర్శనం చేస్తారో వారికి విజ్ఞానము కలిగి ఈ శరీరము ఆత్మ అనేటువంటి జ్ఞానం కలిగి ఈ లౌకిక విద్యలన్నీ కూడా ఆపాదింపబడి సుఖశాంతులతో వర్ధిల్లుతారు. స్వస్తి. నల్లంది లక్ష్మీనరసింహాచార్యులు, ప్రధాన అర్చకులు, యాదాద్రి.
దేవస్థానం యాదగిరిగుట్ట పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని పాల్గొన శుద్ధ పాడ్యమి నుంచి మొదలుకొని ఈరోజు ఈ యొక్క మత్స్యావతారంతో మూడవ రోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమంలో మరి డెబ్బై ఐదు మంది యొక్క ఋత్వికులతోటి
వంద మంది, నూట మంది, వంద మంది, నూట ఎనిమిది మంది ఋత్వికులు.
వంద మంది నూట ఎనిమిది మంది ఉన్నారు. కాకపోతే కొద్దిగా తక్కువగా వచ్చినారు. వాళ్ళందరినీ ఆహ్వానం చేశాము. ఇప్పుడు వంద మందితోటి ఈ యొక్క పారాయణాలు, రామాయణ, భారత, భాగవతాలు, మూలమంత్రము, మూర్తి మంత్రము, అదేవిధంగా స్వామి యొక్క వైభవం అన్నీ కూడా, అవతారాలన్నీ కూడా కార్యక్రమాలు అన్నీ జరిపించుకొని తిరువీధుల్లో వైభవంగా స్వామిని ఊరేగింపు తీసుకొని భక్తులకు అందరికీ దర్శనమిచ్చినారు. ఈరోజు ఉదయం పూర్ణాహుతి, పారాయణములు, సేవలతోటి ముగించింది. సాయంత్రము ఏడు గంటలకు పూర్ణాహుతి పూర్ణాహుతి శేషవాహనం కార్యక్రమం అనేది జరుగుతాయి.
శేషవాహనం శేషవాహనం
కాబట్టి భక్తులందరూ విచ్చేసి స్వామివారి ఆశీస్సులు పొందగలరని చెప్పి కోరుతున్నాం.
కోరుతున్నాం.